హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ఈ రోజున ఆ ప్రమాదాన్ని తలుసుకుంటేనే వెన్నుల్లో వణికిపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజున మనిషి ఆయుష్ ఎలా తయారైందంటే, లేకపోతే మనిషి జీవితం ఎలా తయారైందంటే, చీమ కన్నా హీనంగా, దోమ కన్నా ప్రమాదకరంగా మారింది ఫ్రెండ్స్. ఈ రోజున చిన్న సీమ కుడితే దాన్ని నలిపేస్తాం, ఏదైనా దోమ కుడితే దాన్ని మరి పిండి పాడేస్తాం ఫ్రెండ్స్. అలాంటిది మనిషి జీవితం కూడా అంతకన్నా హీనంగా తయారైంది ఫ్రెండ్స్. ఈ ప్రమాదం ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇంత ఏ టెక్నాలజీ వచ్చింది, ఇంత భద్రత మరి సౌకర్యాలు వచ్చినాయి మనిషి జీవితాలకి, అయినప్పటికీ కూడా మనిషి జీవితం గ్యారంటీ లేని జీవితం అయిపోయింది ఫ్రెండ్స్. మనిషి మరి ఉదయాన్నే లెగుస్తాడు, సాయంకాలానికి మనిషి ప్రాణాలతో ఉంటాడంటే నమ్మలేని పరిస్థితులు వచ్చినాయి ఫ్రెండ్స్. అట్లాంటి ప్రమాదాలు ఈ రోజున జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఏదైనా ప్రమాదం అంటే ఏదైనా భూకంపం వచ్చో, లేకపోతే ఏదైనా సునామీ వచ్చో మరి ప్రమాదం జరిగింది అనుకోవడానికి లేదు ఫ్రెండ్స్. ఈ రోజున యాక్సిడెంట్ అంటే పోనీ బస్సు అన్నా మరి ఏ బ్రేక్లన్నా ఫెయిల్ అయ్యి, లేకపోతే ఎదురుగుండా ఏదైనా మరి వెహికల్ ఫాస్ట్గా వచ్చి గుద్దేసింది అనుకుంటాకే లేదు ఫ్రెండ్స్. సాఫీగా ఉన్న రోడ్లు మరి దాదాపు 100 అడుగులు ఎడల్పు ఉన్న మరి రోడ్లు యాక్సిడెంట్ జరిగిందంటే మరి ఆ యాక్సిడెంట్ మనం ఎలా ఊహించుకోవాలి? 20 మంది దాదాపు సజీవ దహనం అయిపోయారంటే ఈ రోజున మనం మరి దాన్ని ఎలా మనం జీర్ణించుకోవాలో తెలియని విషయం అయితే మనకి అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మనిషి 20 సంవత్సరాల మనిషి మరి మద్యం సేవించి, ఫ్రెండ్స్ నాకు తెలవకడుగుతున్నాను, ఆ మనిషికి తెలీదా? మనం 1000 రూపాయలు దాదాపు 1000 రూపాయల మద్యం మనం సేవిస్తే మన కంట్రోల్ ఉండదు, మన శరీరం మన కంట్రోల్లో ఉండదు అని అతనికి తెలీదా? ఈ రోజున మద్యం ఫుల్గా అతను సేవించి రోడ్ బైక్కి పల్సర్ బైక్ తీసుకుని రోడ్ బైక్ వచ్చాడంటే అతనికి తెలీదా? మన కంట్రోల్ మనలో మనం ఉండము, ప్రమాదాలు జరుగుతాయని అతనికి తెలియదా? తెలుసు కూడా మరి ఎలాగా మరి మన రాజ్యాంగాన్ని లేకపోతే మన చట్టాలని గౌరవించకుండా మనకి చట్టాలకి చిక్కిన వాళ్ళు ఏం చేస్తారులే, వేస్తే చిన్న ఫైన్ వేస్తారని ఒక దురుద్దేశంతో కదా ప్రజలుగా విచ్చలవిడిగా మద్యం తాగి రోడ్ల మీదకి వచ్చి జనాన్ని చంపేస్తున్నారు ఫ్రెండ్స్. అతనికి తెలీదా? దాదాపు అతనికి 20 సంవత్సరాల పై అతను మెచ్యూరిటీ గల మనిషి కదా అని అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజున 20 సంవత్సరాల 30 సంవత్సరాల మనిషి ఫుల్గా మద్యం సేవించి రోడ్డు మీదకి వచ్చి తన ప్రాణం తను తీసుకోవటంతో పాటు 20 మంది ప్రాణాలు మరి బలికొన్నాడు. ఈ విషయాన్ని మనం ఎలా జీర్ణించుకోవాలి ఫ్రెండ్స్? చూడండి, తన ప్రాణం తను తీసుకుంటే తప్పులేదు, తను చేసిన దానికి తాను శిక్ష అనుభవించాడు. కానీ 20 మంది సజీవ దహనం అయ్యారంటే దాంట్లో మామూలు వ్యక్తులు కాదు, సాఫ్ట్వేర్లు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, చిన్నపిల్లల ఫ్రెండ్స్, అన్యం పుణ్యం తెలియని చిన్నపిల్లలు ఎంతోమంది ఉన్నారు. అంతమంది సజీవ దహనం అవడానికి కారణం ఆ మద్యం తాగించిన వ్యక్త, లేకపోతే ఆ బైకు రోడ్డు మీద పడున్న మరి ఆ కంట్రోల్ చేయలేని ఆ డ్రైవరా? ఈ ప్రాణాలకి ఎవరు బాధ్యత వహిస్తారు ఫ్రెండ్స్? ఆ చనిపోయిన వ్యక్తులు దాదాపు తల్లిదండ్రులు ఉంటారు. ఆ తల్లిదండ్రులు చనిపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంటి? లేకపోతే వయసు తిరిగిన ముసలోళ్ళు ఉంటారు. అలా కొడుకులు కానీ కూతురు కానీ చనిపోతే ఆ ముసలోళ్ళ బాధ్యత ఎవరు తీసుకుంటారు ఫ్రెండ్స్? ఒకదానికొకటి లింకప్ కదా ఈ లోకంలో. ప్రతిదీ కూడా మనం ఏ విషయాన్నైనా భూతద్దంలో చూస్తాం, కానీ ఈ విషయాన్ని మనం ఎలా చూడాలి? దాదాపు బస్సు 160, 150 వేగంతో మరి రోడ్డు మీద దూసుకుపోతుందంటే ఒక ఎదురుగుండా పడిన ఒక బైకు దాదాపు ఒక 5 అడుగులున్న బైక్ కనిపించలేదంటే, కనిపించిన ఎక్కించి దాదాపు 200 మీటర్లు తీసుకెళ్ళాలంటే ఫ్రెండ్స్ ఏమనుకోవాలి? డ్రైవర్ నిర్లక్ష్యం కాదా ఇది? దాదాపు బైక్ మరి దగ్గరలో ఆగలేకపోయినా కనీసం ఒక 50 మీటర్లు వెళ్ళి బస్సు ఆగదా? బస్సు ఆగుంటే అందరూ బతికేవారు కదా. మంటలో చిన్న చిన్న మంటలు వచ్చినా మరి వాళ్ళందరూ మరి ప్రాణాలతో బయట వాళ్ళు కదా. ఇది కేవలం డ్రైవర్ నిర్లక్ష్యం కాదా? నేను ఈ రోజున మరి మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రోజున మనం అక్కడ ప్రమాదం జరిగింది, కానీ ప్రమాదం జరిగిన చోట చాలామంది సెల్ఫీలు తీసుకోవటం మనం వింటున్నాము, చూస్తున్నాము. కనీసం ఒక బస్సు ప్రమాదంలో ఉందంటే మన ఎదుటి వారిని కాపాడాలి, లేకపోతే ఎదుటివారికి ఏదైనా సహాయం చేయాలని కాకుండా చాలామంది సెల్ఫీలు తీసుకుని మరి మరి వాళ్ళ మానవానందం పొందుతున్నారు. ఇంకొంతమంది అయితే మనకెందుకులే ఆ ఇన్సిడెంట్ గురించి అని ఓ పక్క నుంచి వాళ్ళ వెహికల్ వేసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఏం ఫ్రెండ్స్, ఇది చూడండి, మానవత్వం మనిషికి రాను రాను ఎలా మారుతుందంటే ఈ సమాజంలో కనీసం మన ఇంట్లో పరిస్థితులు అయితేనే మనం పట్టించుకొని మరి చాలా దుర్భాగ్యమైన జీవితాన్ని మనం గడుపుతున్నాం ఫ్రెండ్స్. చాలామంది ఆ సైడ్ అంట వాళ్ళ వెహికల్లో వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ వారికి సహాయం చేద్దామని మన మనస్తత్వం కూడా.